హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఈరోజు శుక్రవారంతో పాటు ఏకాదశి, అందులో జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి, అందులో శుక్రవారం వచ్చిందంటే చాలా పవర్ఫుల్. సో ఇల్లు మంచిగా తుడుచుకొని కడుక్కొని ఆ గడపకి బొట్లు పెట్టేసండి. అలాగే తోరణాలతో అలంకరించండి. ఇంట్లో పూజ చేసుకొని ఇంటి పక్కన ఏమైనా టెంపుల్స్ ఉంటే టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. ఎవరైతే నిర్జల ఉపవాసం చేసే వాళ్ళు చేయొచ్చు. ఒకవేళ చేయలేకపోతే మాత్రం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి, పుణ్యం లభిస్తుంది. అలాగే ఏవైతే మీరు కష్టాలు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారో ఆ కష్టాలన్నీ పోతాయన్నమాట. మోక్షం వైపు దారి చూపిస్తుంది ఏకాదశి. మనకు 24 ఉంటాయి. 24లో ఈ ఏకాదశి చాలా విశిష్టమైన రోజు అంట. ఇంకోటి ఏంటంటే వెళ్ళిన టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణ చేసేసి అక్కడ ఆ భాగ్యంలో ఉంటే వాళ్ళకి అన్నము, మీకు తోచిన సాయం, డబ్బులో ఏదో ఇవ్వండి. అలాగే మూగజీవులకు అన్నం పెట్టండి. అలాగే ఎవరైతే మార్నింగ్ వెళ్ళలేకపోతే కనుక సాయంత్రం అయినా వెళ్ళి దర్శనం చేసుకోండి. శ్రీరాముడి ఆలయమైన దర్శనం చేసుకోండి, శ్రీకృష్ణుడి ఆలయాన్ని దర్శనం చేసుకోండి, శివయ్య ఆలయం దర్శనం చేసుకోండి. కానీ ఎలాగైనా కానీ ఈరోజు మాత్రం దర్శనం చేసుకోండి, టెంపుల్కి వెళ్ళండి. మీ అందరికీ, కుటుంబ సభ్యులందరికీ, మన హిందూ ధర్మాన్ని పాటిస్తున్న కుటుంబ సభ్యులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మనం ఇలాంటి ఏకాదశులు మర్చిపోతాం అనుకుంటున్నాం. కంపల్సరీ ఇలాంటి ఏకాదశులలో 24లో కనీసం ఒక 12 ఏకాదశులైనా మనం విశిష్టంగా ఆ రోజున పూజించుకోవాలి. ఏ ఏకాదశిని పాటించకపోవడం మాత్రం పాపానికంటే ఇంకా ఘోరమైన పాపం, చేసే పాపాల కంటే ఇంకా ఘోరమైన పాపాలలో ఇదన్నమాట. అందుకోసం నేనేమంటున్నా అంటే ఉపవాసం చేయలేకపోయినా కానీ కనీసం టెంపుల్లో వెళ్ళేసి దర్శనం చేసుకొని రండి. అది నేను చెప్పేది. అందరూ నేను చెప్పిన ఈ ముఖ్యమైన ఈ రిక్వెస్ట్ని పాటిస్తారు అనుకుంటున్నాను. మార్నింగ్ ఎవరైతే ఏకాదశి అని తెలియకపోతే కనుక సాయంత్రమైనా దర్శనం చేసుకోండి, ఆలయాలకు వెళ్ళండి. జై శ్రీరామ్.